హాయ్, హలో, నమస్తే, welcome to Dorababu farms. So అందరూ చూస్తున్నారు కదా మన ఫామ్లో న్యూ అప్డేట్. సో ఇంతకు ముందు వీడియోలో మీకు చెప్పినట్టుగా చెప్పాను కదా, మనం సపరేట్ సపరేట్ అంటే సెక్షన్ వైజ్ మనం షెడ్యూల్ రెడీ చేస్తున్నామని. సో ఇది ఇది వచ్చి ఓన్లీ ఫర్ ఎగ్స్ సెక్షన్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే గుడ్లు పెట్టే కోళ్ళు అయితే మనం నాటుకోడి, ఓన్లీ నాటుకోళ్ళు అండి ఇక్కడ పెడుతున్నాం. సో దానికి సంబంధించిన షెడ్ ఆల్మోస్ట్ ఈరోజు అయితే చూస్తున్నారు కదా రెడీ అయిపోయింది. సో దాని గేట్ ఏంటంటే మనం ఇక్కడ చెక్ చేస్తున్నాం అనమాట, సరిపోతుందో లేదో, ఎంతవరకు వచ్చింది ఏంటన్నది. సో మనం ఆల్రెడీ అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయినాయండి. సో తొందరలోనే నేను నెక్స్ట్ మీకు మన ఫామ్లో కొత్త అప్డేట్ ఏంటో మీరు చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. సో నెక్స్ట్ నేను మీకు ఇచ్చే అప్డేట్ మీకు అందరికీ ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కూడా కొద్దిగా కొత్తగా అనిపిస్తుంది. సో దయచేసి అందరూ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో చూస్తున్నారు కదా మన ఈ షెడ్ అయితే ఎలాగుందో. అయితే ఈ ఇసుక కూడా మనం ఈరోజే మన వంతు శ్రమ చేసి ఇది ఇసుక అనేది మోయడం జరిగిందండి. సో ఇసుక పెట్టడం వల్ల ఏంటంటే మనకి కోళ్ళు అనేవి ఈజీగా దువ్వుకోవడం, తర్వాత అవి వాటికి ఏంటంటే కొద్దిగా అదొక యాక్టివిటీ కింద ఉంటుందండి ఉత్సాహంగా. సో ఈ చిన్నది ఉంది కదా, ఈ చిన్నది వచ్చి మనం పిల్లలు కానీ లేదా ఒక బ్రీడింగ్ యూనిట్, ఒక బ్రీడింగ్ సెక్షన్ అనేది ఇక్కడ వేసుకోవచ్చు. సో ఇది కూడా ఈరోజు ఫినిష్ అయిపోయింది. అంటే నేను పూర్తిగా వీడియో ఫినిష్ అయిపోయిన తర్వాత పెట్టలేకపోవచ్చు, కానీ నెక్స్ట్ వీడియో చూసారు కదా, ఇది మా వచ్చి మన కోళ్ళ మొక్క. సో చూస్తున్నారు కదా అందరూ. అయితే మేము మీరు చూసినట్టుగా ముందు వీడియోలో ఏంటంటే మీరు చూసినట్టుగా ముందు వీడియోలో ఏంటంటే ఓన్లీ పైది అన్ని స్ట్రక్చర్ రెడీ అవ్వడం మాత్రమే చూసారు. సో ఇప్పుడు ఏంటంటే మనం ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇదంతా చూస్తున్నారు కదా. మనం అయితే ఈ కోళ్ళకి మెత్తదనం కోసం ఇసుక కింద అయితే ఇసుక అది వేసాం, చూస్తున్నారు కదా. కోళ్ళకి మెత్తదనం కోసం ఇదిగోండి ఇసుక. సో ఏంటంటే ఇవి దువ్వుకోవడానికి అవి బాగుంటాయి మీకు. కోళ్ళు అనేవి చూసారు కదా, ఇలాగ దువ్వుకోవడానికి అవి కొద్దిగా ఫ్రీగా ఉంటాయండి. సో వీటిలో ఏంటంటే ఆల్మోస్ట్ మనం కొత్త పుంజులు అనేవి తీసుకొచ్చి వేయడం జరిగింది. సో చూస్తున్నారు కదా, కోళ్ళు అన్నీ కూడా కాస్త బాగున్నాయండి, మంచి క్వాలిటీయే. కోళ్ళు అయితే చూస్తున్నారు కదా, అయితే అవన్నీ కూడా మంచి క్వాలిటీయే. సో మన దగ్గర ఇవే కాదు, ఇంకా మంచి మంచి వస్తూ ఉంటాయి. సో ఏంటంటే మనం నెక్స్ట్ ప్రతి అప్డేట్ కూడా మీకు త్వర త్వరలోనే ఇస్తూ ఉంటాను. సో అయితే చాలా రోజుల తర్వాత అయితే మనం మీకు మొక్కలు చూపించడం జరుగుతుంది. సో చూసారు కదా, ఇది మనం సైట్ కొన్న స్టార్టింగ్లో చాలా చిన్న చెట్టు, మా కొబ్బరి చెట్టు. సో ఇప్పుడు చూసారు కదా, దీన్ని మనం జాత చేయడం వల్ల అయితే ఇప్పుడు ఉన్న వాటిలో కల్లా ఇదే పెద్దది. ఇది నాటు, హైబ్రిడ్ కాదు. సో మిగతావన్నీ హైబ్రిడే. సో ఏంటంటే మనం బయట నుంచి తెచ్చిన మొక్కలు కూడా బాగానే పర్లేదు, బాగానే డెవలప్ అయ్యాయి. సో చూస్తున్నారు కదా.
ఎక్కడైనా పర్లేదు. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే మనం అప్పట్లో వేసిన మొక్కలండి. సో ఇదిగో చూసారు కదా, అప్పట్లో ఎప్పుడో మనం స్ట్రైట్ స్టార్టింగ్ లో వేసిన కొబ్బరి మొక్కలు ఇవన్నీ. ఆల్మోస్ట్ అయితే ఒక నైన్ మంత్స్ నైన్ మంత్స్ ఎంత అయ్యి ఉంటుంది ఈ మొక్కలకి. సో చూసారుగా, అయితే పర్లేదు బాగానే ఎదిగాయి. సో అయితే ఇంకా టైం పడుతుంది. ఇదైతే మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి వేసామండి, ఒరిజినల్ నాటు నాటు జామ. అయితే లైట్గా తోటకూర కూడా వేసాం. సో చూస్తున్నారు కదా, ఈ మన సైట్ బౌండరీస్లో ఏంటంటే మనకి అదొక అందరూ ఏంటంటే తాటి చెట్లు అవి ఎక్కువ వేసుకుంటారు నార్మల్గా పాతకాలపు అంటే పల్లెటూరులో ఎక్కువ. అయితే ఈ జనరేషన్ ఏంటంటే ఇప్పట్లో ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే సరిహద్దుల్లో ఏదో కొబ్బరి మొక్కలు వేసుకుంటున్నారు. చూసారు కదా మన సరిహద్దుల్లో చూడండి కొబ్బరి మొక్కలు ఎన్ని అయితే వేసాము. సో అయితే మనకి కాపు రావాలి, టేస్ట్ చేయాల్సిన చాలా టైం పడుతుంది.
హలో నానా, ఇగో ఇక్కడ గే గేట్లు చేస్తున్నాను, గేట్లు వస్తున్నాను. చాలు. లోపల చిన్న పేసిన ఇనప పేసిన ఉంది కదా, తాపేసిన పేసిన అక్కడ ఇల్లు బాగున్న పేసినట్టు ఇనప పేసిన.
తెలీదు.
వస్తుందండి గేటు
గేటు ఆరు ఆరు అడుగులు.
సైజు ఆరు అంటే కొలత తీసుకుని పెట్టారు అంటే అంటే ఆరు అడుగులు అనుకుని పెట్టారా, లేదంటే అనుకోకుండా వచ్చింది అనుకుని?
ఆరు అడుగులు అనుకునే పెట్టాను.
ఆరు అడుగులు.
ఆరు అడుగులే కదా కావాలన్నారు.